Start.
Hi, welcome back to my channel. Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను ఈరోజు అయితే Home Tour చూపిస్తాను, మొత్తం చూపిస్తానని చెప్పాను కదా. అండ్ ఎంట్రన్స్ అయితే అలా రావాలన్నమాట. అంటే ఈ లాక్ ఇస్తారు, దీంతో ఏంటంటే మనం ట్యాప్ చేసుకొని వచ్చేయచ్చు. లేదు మనకు తెలీదు అంటే కోడ్ మనకు మాత్రమే తెలుస్తుంది. ఎవరైనా విజిటర్స్ కానీ అలా వస్తే గనక విజిటర్స్కి మనం జస్ట్ మన నెంబర్ చెప్పమని చెప్పాలి. అంటే అక్కడ మన నేమ్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే అది మనం ఆ పైనుంచి కాల్ లిఫ్ట్ చేయాలన్నమాట. ఇదంతా ఎంట్రన్స్ గార్డెన్. అటు సైడ్కి వెళ్తే గనక పార్కింగ్ ఉంటుంది అనమాట. పార్కింగ్ ఇటు సైడ్కి ఒక ఎంట్రన్స్ ఉంటుంది, అంటే బ్యాక్ ఎంట్రన్స్, ఇది ఫ్రంట్ ఎంట్రన్స్ అనమాట. మనము అయితే ఇటు నుంచి ఎంటర్ అవుతున్నాము, ఎందుకంటే మనము బ్యాక్ నుంచి రాలేదు కదా, ఫ్రంట్ నుంచి వచ్చాం కాబట్టి ఇటు నుంచి ఎంటర్ అవుతున్నాము. అపార్ట్మెంట్ అయితే ఇది. సో మనది 6th floor అనమాట. 6th ఫ్లోర్లో 23rd apartment. So మనం ఇప్పుడు మొత్తం చూపిస్తాను. పార్కింగ్ కూడా ఎంట్రన్స్ ఎలా ఉండిద్ది అంటే ఇక్కడ నుంచి ఈ కీతోనే మనం అన్నీ ఓపెన్ చేసేయచ్చు. ఆ సెల్లార్కి జస్ట్ ట్యాప్ చేస్తే అయిపోద్ది అనమాట. అక్కడికి కట్ చేసి ఇప్పుడు మన దగ్గర ఈ కీ ఉంది కదా, దీంతోనే మనం పార్కింగ్లోకి కూడా ఎంటర్ అవ్వచ్చు అనమాట. ఇట్లా పార్కింగ్ కిందకి వెళ్తే చాలా పెద్ద పార్కింగ్, అంటే 3 ఫ్లోర్స్ కిందకి వెళ్ళాలి మళ్ళీ. సో ఇప్పుడు ఇదంతా చీకటిగా ఉండిద్ది కాబట్టి నేను పార్కింగ్ అయితే ఏం చూపించట్లేదు. బ్యాక్ ఎంట్రన్స్ అయితే సేమ్ దీనికి లాగే ఉంటుంది. ఇక్కడ చాలా ప్లేస్ కూడా ఉంటుంది అనమాట పిల్లలు ఆడుకోవటానికి. సో దేవాంశ్ కొంచెం పెద్దోడైనా ఆడుకోవటానికి ప్లేస్ కూడా ఉంటుంది. ఇక్కడ చాలామంది పిల్లలు సాయంత్రం 5 to 8 వరకు ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే 3 అలా అవుతుంది కాబట్టి ఇంకా పెద్దగా రాలేదు. 5 నుంచి 8, 9 వరకు ఆడుతూ ఉంటారనమాట. ఇంకా దీని పక్కనే పెద్ద పార్క్ కనెక్ట్ అయ్యి ఉన్నింది, పిల్లలందరూ అక్కడే ఆడుకుంటారు. ఆ పార్క్ పాత వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది. ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది ఏమో మనకి సైకిల్స్ పెట్టుకోవటానికి అనమాట, సైకిల్స్ పార్కింగ్. అది నార్మల్ వెహికల్స్ పార్కింగ్. ఇది ఏంటంటే సైకిల్స్ అన్ని, చిన్నపిల్లల వెహికల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. మ్యాక్స్ చిన్నపిల్లలు అన్నీ ఇక్కడే పార్క్ చేసుకుంటారు, పెద్దోళ్ళవి చిన్నోళ్ళవి అందరివి. నెక్స్ట్ మా దేవాంశ్ కూడా ఒక సైకిల్ కొనుక్కుంటే అప్పుడు ఇక్కడే పార్క్ చేసుకుంటాడు. అండ్ ఈ కీతోనే డస్ట్బిన్ కూడా అనమాట. అంటే బయట వాళ్ళు ఎవరు వచ్చి చెత్త పారేయకుండా మన దాంతోనే మనం ఇది చేసి ఆ డస్ట్బిన్స్ పడేసుకోవాలి. అండ్ డస్ట్బిన్స్ కూడా ఒక ప్యాటర్న్ ఉండిద్ది అనమాట.
అంటే బ్రౌన్ అయితే కనుక మనం యూజ్ చేసి, గ్రీన్ అయితే కనుక ఓన్లీ బాటిల్స్కి వాటికే యూజ్ చేయాలన్నమాట. అలా ఉంటుంది. సో చాలా పీస్ఫుల్. ఈ అపార్ట్మెంట్ మేము 3 ఇయర్స్కి లీజ్ తీసుకున్నాము. అండ్ ఈ 3 ఇయర్స్లో మనము అపార్ట్మెంట్ ప్రైస్ అంతా వచ్చి లాస్ట్లో చెప్తాను నేను. సో ఎంట్రన్స్లోకి అయితే వెళ్దాము. ఇది స్టార్టింగ్ ఎంటర్ అయిన వెంటనే ఈ ఫెసిలిటీస్ అనమాట మనకి. ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి కూడా ఉంటుంది. అండ్ మనకి ఏదైనా ఆర్డర్స్ పెద్దవి అట్లా వచ్చినా కూడా అక్కడి నుంచి వెళ్ళి, ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం కాబట్టి మన దగ్గర ఈ కీ ఉంది కాబట్టి మనం డైరెక్ట్గా ఇది చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక మన నేమ్ ఏదైతే ఉందో A to Zలో అది సెలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి మనం మెన్షన్ చేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర
ఆన్ చేయాలి లేదా?
కీ ఉంది కాబట్టి నేను ఓపెన్ చేసేస్తున్నాను. అండ్ ఇది అపార్ట్మెంట్ యొక్క ఎంట్రన్స్ అనమాట. అండ్ నాకు అన్నిటికన్నా బాగా నచ్చే ప్లేస్ ఇదే, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా మొక్కలు అంతా చాలా బాగుండిద్ది అనమాట. నాకు ఇక్కడ బాగా నచ్చుతుంది. అండ్ మనకి లెటర్స్ ఏమైనా వచ్చినా మన యొక్క లెటర్ బాక్స్లు ఇక్కడ డిపాజిట్ చేస్తారనమాట. సో ఇక్కడ ఉంటుంది మన ఇది అందరికీ కామన్ ప్లేస్ అనమాట. ఇది అందరికీ కామన్ ప్లేస్. సో మనకి లెటర్ బాక్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చు. ఆఫ్ చేయి. సో మనది 6th floor అని చెప్పాను కదా, మనం ఇంకా కొంతసేపు ఎక్కడే ఉంది లిఫ్ట్. దేవాంశ్ అని ఎందుకు అలా పిచ్చోళ్ళ? అండ్ ఇది 6th floor అన్నమాట. ఇక్కడికి లిఫ్ట్ ఉంది. సో లిఫ్ట్ ఉంది కదా, సో ఇంక మనం వచ్చేసిన తర్వాత ఇటు సైడ్ అనమాట మనది లెఫ్ట్లో హౌస్. ఈ కింద మొత్తం ఏంటి అంటే కార్పెట్ ఇచ్చారనమాట. ఈ కార్పెట్ క్లీనింగ్ ఇదంతా కూడా ఒక మనిషికి రింగ్ ఛార్జ్ తీసుకొని వాళ్ళు క్లీనింగ్ ఇస్తారనమాట. సో మనం దానికి కూడా మంత్లీ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. డస్ట్బిన్ ఛార్జెస్ ప్లస్ ఈ క్లీనింగ్ ఛార్జెస్ అండ్ ఈ మెయింటెనెన్స్ మొత్తానికి కూడా సపరేట్ ఛార్జెస్ పే చేయాల్సింది. మొత్తం నేను క్లియర్గా తర్వాత చెప్తాను. అండ్ ఎంట్రన్స్లో అయితే ఇది ఒకటి ఇట్లా ఉంది. సో ఇదేంటి అంటే జస్ట్ ఇది ఒరిజినల్ ప్లాంట్ కాదు, ఆర్టిఫిషియల్. ఇది దేవాంశ్.
కట్ చేశాను. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇందాక బొకే చూసారు కదా ఫ్లవర్ది. సో ఫ్లవర్ బుష్ చూసిన తర్వాత ఇంకా డోర్ క్లోజ్ చేసే, ఇదంతా చెత్త. సో ఇంకా ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంటర్ అయిన వెంటనే మనం రైట్ సైడ్ వెళ్తే గనక కిచెన్, హాల్ అటువైపుకి వెళ్తాము. ఇటు సైడ్ అయితే గనక స్టార్టింగ్లో కృష్ణుడి బొమ్మ పెట్టుకున్నాము. ఇది కృష్ణుడి పెయింటింగ్, ఆల్రెడీ చెప్పాను కదా నా పాత వీడియోస్లో నాకు ప్రజెంట్ చేశారని చెప్పి. బెడ్రూమ్స్ లాస్ట్లో చూపిస్తాను, ఫస్ట్ కిచెన్ అవన్నీ చూపిస్తాను. అండ్ అక్కడ లైట్స్ అన్నీ కూడా శాండ్లర్కి కనెక్ట్ చేసినట్టే ఉంటాయి. మాకు పాత హౌస్ ఓనర్ ఇంకా అలాగే ఇచ్చాడు కాబట్టి ఇంక మేము దాన్ని అలాగే యూజ్ చేసేస్తున్నాము. అండ్ ఇది ఏంటి అంటే దేవుడి గది అనమాట. ఫస్ట్ యాక్చువల్గా దీనికి ఏంటి అంటే ఇది మొత్తము దేవుడి గదే, కానీ ఏంటి అంటే స్టోర్ రూమ్కి వాళ్ళు సమ్ ఏంటంటే టైల్స్ అవన్నీ ఉండిపోయినాయి అంట. బయట పెడితే అవి ఎప్పటికైనా పాడైపోతాయి అని చెప్పి వాటిని ఇంకొక రూమ్కి షిఫ్ట్ చేశారు. ఆ రూమ్ కూడా చూపిస్తాను, అది లాక్ చేశారు కాబట్టి దేవుడి గదికి ఈ ప్లేస్ మాత్రమే ఇచ్చి మిగిలింది స్టోర్ రూమ్ లాగా వాడుకుంటున్నాము. సో ఇది స్టోర్ రూమ్ కమ్ దేవుడి గది. యాక్చువల్గా నాకు మొత్తం దేవుడి గది లాగే పెట్టాలని ఉంది, కానీ ఏంటి అంటే దేవుడి గది పెట్టడానికి అంత చోట్లేదు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఇది మొత్తం హాల్ అనమాట. ఈ హాల్లో హాల్లో మామూలుగా అయితే ఇక్కడ వీడి అంటే స్ట్రాలర్ ఇక్కడ పెట్టుకున్నాను, ఎందుకంటే బయట బాగా ఎండగా ఉన్నా చల్లగా ఉన్నా చల్లగా అయిపోతే మళ్ళీ ఉండలేడు కాబట్టి. అండ్ హాల్లో ఒక టీవీ. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ ప్లేస్, ఈ కబోర్డ్స్ మొత్తం అంతా కూడా మా బాబుకి సంబంధించినవి ఉంటాయి. వాడి డైపర్లు, వాడి బేబీ ఫుడ్ అవే ఉంటాయి. సో నేను పర్టికులర్గా ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే వాడియే ఉంటాయి కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే హాల్ మాత్రం మేము ఎక్కువ స్పేషియస్గా ఉంచుకున్నాము, ఇంకా ఏమి ఎక్కువ పెట్టుకోకుండా, ఎందుకంటే వాడికి ఆడుకోవటానికి చాలా ప్లేస్ కావాలి. సో మొత్తం అన్నీ ఒక కార్డ్బోర్డ్ పెట్టి అందులోనే వాడి బొమ్మలు పెడుతూ ఉంటాను. మార్నింగ్ స్టార్ట్ చేస్తే మొత్తం ఈవినింగ్ అన్నీ బయట వేస్తాడు, నేను మళ్ళీ ఈవినింగ్ సర్దుకోవాలి. అండ్ డైనింగ్ టేబుల్ అయితే మేము ముగ్గురమే కాబట్టి చిన్న డైనింగ్ టేబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే సోఫా, పెద్దగా మేమేం యూజ్ చేయం కాబట్టి సోఫా. అండ్ బుద్ధుడి బొమ్మ అయితే ఇలా విడిగా 4-5 పీసెస్ లాగా ఉంది, దాన్ని కలిపి ఒక పీస్ లాగా వచ్చేలాగా అనమాట. పెయింటెడ్ది చాలా బాగుండిద్ది, అది నాకు ఇష్టము. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఇది కిచెన్. ఫ్రెంచ్లో క్యూజిన్ అంటే కిచెన్ అని అర్థం అనమాట.
అండ్ నెక్స్ట్ కిచెన్లోకి వస్తే గనక కిచెన్కి ఆ వాల్ పెయింట్ అవన్నీ చేంజ్ చేసి ఇస్తానన్నారు, కానీ మాకు ఎక్కువ టైం దొరకలేదు కాబట్టి వాళ్ళు చేంజ్ చేస్తానన్నా కూడా ఇంక వద్దులేండి తర్వాత మళ్ళీ సారి అడుగుతాము అని చెప్పానని ఇంకా చేయించలేదు. సో పాత వాళ్ళు కిచెన్ అంటే పాడైపోయింది, వాళ్ళు పెయింట్ చేస్తానన్నా ఇంకా వద్దనే చెప్పామన్నమాట. కిచెన్లో అయితే గనక ఇక్కడ అవెన్ ఉంది అండ్ ఇది micro oven. So and next ఏంటంటే ఫుడ్ అంతా ఇక్కడ స్టోర్ చేసుకుంటాను, ఉల్లిపాయలు అవి కానీ అండ్ ఈ గిన్నెలు అవన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాను. మిగిలినవి ఏంటి అంటే ఇది డిష్ వాషరు. ఇక్కడికి వచ్చాక మంచి పని ఏంటి అంటే గిన్నెలు తోముకునే పని తప్పింది. సో డిష్ వాషర్, సో మనం గిన్నెలన్నీ నేను వాడుకున్నవి ఇందులో వేసేసుకొని మొత్తం గిన్నెలు ఫిల్ అయిన తర్వాత ఒకేసారి అంటే ఒకే కొద్దిగా ఒకటి రెండు వేయలేను కాబట్టి ఎక్కువ ఫిల్ అయిన తర్వాత తీసుకెళ్ళి అందులో పెడతాను. కొంచెం వాష్ చేయాలి. అండ్ ఎయిర్ ఫ్రైయర్, అది పాత ఇంట్లోనే కొన్నాం తెలుసు కదా. సో ఫ్రిడ్జ్ అనమాట. వాషింగ్ మిషన్ అవన్నీ మా రూమ్ సైడ్ ఉన్నవి, అవి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది అవెన్. సో ఇది పెద్దగా యూజ్ చేయలేదు, ఇంకా యూజ్ చేయాలి. అండ్ ఇక్కడ ఏంటంటే తెలిసిందే కదా మన ఇండియన్ సామాన్లకి బోల్డ్ స్టోరేజ్ కావాలి. సో నాకు ఆ స్టోరేజ్ కావాలి కాబట్టి ఇది యూజ్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే బాల్కనీ అనమాట. ఈ బాల్కనీలో చాలా స్టఫ్ ఖాళీగా కూర్చొని చైర్లు వేసుకోవచ్చు, అంతా చెయ్యొచ్చు. అండ్ నేను ఏంటంటే మొక్కలు కూడా వేసాను. మొక్కలు ఏంటి అంటే ఇది నార్మల్ క్రాటన్స్ టైప్లో మొక్క వేసాను. ఈ రెండు ఏంటంటే పుదీనా పెట్టాను అనమాట. పుదీనా చాలా బాగా వచ్చింది. నేను చెప్పాను కదా బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అని చెప్పి ఇందాక నేను చూపించింది అదనమాట. అంటే పార్కింగ్ అని లోపలికి వెళ్ళాం కదా, ఆ పార్కింగ్ దగ్గర నుంచి ఇదంతా బ్యాక్ సైడ్ ఎంట్రన్స్కి అనమాట. కార్ పార్కింగ్ బయట కూడా చేసుకోవచ్చు, మనం అండర్ గ్రౌండ్లో పార్కింగ్ ఉంది అది కూడా చేసుకోవచ్చు. మనకు పార్కింగ్ కూడా ఛార్జెస్లో ఇంక్లూడ్ అయ్యే ఉంది. సో మనం పార్కింగ్కి ఏం పే చేయము, ఆ పార్కింగ్ ఛార్జెస్ పే చేస్తామని చెప్పాను కదా, దాంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంది. బట్టలు ఇక్కడ ఆరబెట్టాము. అండ్ మా బాబు కుర్చీ ఉయ్యాల అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం, ఎందుకంటే ఇంకా ప్లేస్ లేదు, ఎక్కడ పెట్టినా కూడా వాడు తీసి చిందరవందర చేస్తాడు. ఇక్కడ అనుకో మనం యూజ్ చేయలేని ఇక్కడ పెట్టేసి మిగిలిన ఈ ప్లేస్ మేము కూర్చోటానికి అట్లా చేస్తున్నాము. ఎండగా ఉంది కాబట్టి బట్టలు ఇక్కడ ఆరబెట్టుకోగలుగుతాము, లేదంటే కనుక మనం బయట డ్రయర్లో వేసుకోవాలన్నమాట.
అండ్ అటు సైడ్ రైట్ సైడ్కి ఇటు నుంచి రైట్ వెళ్తే లేదా ఇటు నుంచి లెఫ్ట్ వెళ్తే అటు సైడ్ కిచెన్, హాల్, బాల్కనీ అవన్నీ చూసారు కదా. బెడ్రూమ్స్ మాత్రం సపరేట్గా ఇంకొక సైడ్ ఉంటాయి అన్నమాట. అది ఇటు సైడ్ మనం ఎంటర్ అయిన లోపల నుంచే డైరెక్ట్గా ఉండిద్ది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది టాయిలెట్. సో ఈ టాయిలెట్ అనేది కమోడ్ సపరేట్గా ఉంటుంది ఇక్కడ. And bath tub, bath area మొత్తం సపరేట్ ఉండిద్ది అనమాట. అండ్ స్టేషనరీ, ఫస్ట్ ఎయిడ్ అవన్నీ కూడా మనం ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఎయిడ్ అవన్నీ ఇక్కడ పెట్టాను. అండ్ బేబీ వైప్స్ అవన్నీ కూడా, అంటే ఫేస్ తుడవటానికి అవి ఇక్కడ పెట్టాను. మిగిలినవి దానికి సంబంధించిన క్లీనింగ్కి కూడా అక్కడ పక్కనే ఉన్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే మా బాబు ఫొటోస్ అన్నీ కూడా నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇంకొకటి పెద్దది వాడి బర్త్డేకి ప్లాన్ చేస్తున్నాము. వాడి బర్త్డేకి ప్లాన్ చేస్తున్న దానికోసం ఇక్కడ ప్లేస్ వదిలేసామన్నమాట. ఇక్కడ నెక్స్ట్ పెట్టినప్పుడు చూపిస్తాను. సో ఇది ఈ రెండు బెడ్రూమ్స్ అన్నమాట. ఇది 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్. సో ఇది మేము మా బెడ్రూమ్ ఇది. సో మా బెడ్రూమ్లో ఏంటి అంటే నార్మల్గా బెడ్, ఈ కుషన్ ఎవరి ఇంట్లో అయినా ఇలా ఉండిద్ది కదా, మాకు కూడా అంతే, దుప్పట్లన్నీ మడత పెట్టి పెట్టుకుంటాము. అండ్ ఇది విండో, టీవీ. మా బెడ్రూమ్లో ఇంకొక టీవీ ఉంది, బయట హాల్లో టీవీ ఉంది. మ్యాక్స్ హాల్లో టీవీ మేము ఎక్కువ యూజ్ చేయము, ఎందుకంటే బేబీ త్వరగా పడుకుని పోద్ది కాబట్టి మేము వచ్చి ఇక్కడే టీవీ చూస్తాము. సో ఇంకా ఇక్కడ ఇంకా ఈ బెడ్రూమ్ అయితే మా ఇద్దరిది. అండ్ బేబీ బెడ్రూమ్ అయితే ఇదనమాట. వాడి బెడ్రూమ్ వాడు పెద్దగా యూజ్ చేయడు కాబట్టి చాలా నీట్గా ఉండిద్ది. ఎందుకు అంటే ఎవరు రారు ఈ బెడ్రూమ్కి. మేము జస్ట్ ఏంటంటే ఆ బెడ్రూమ్లో ఏంటంటే కేవలం బెడ్, టీవీ అవి మాత్రమే పెట్టుకుంటాము. ఇక్కడ మాత్రం ఏంటి అంటే వాడి బట్టలు అండ్ మా బట్టలకి కబోర్డు పెట్టుకుంటాము. అండ్ ఈ బెడ్ అయితే ఎవరు యూజ్ చేయరు, ఇంక ఇది ఖాళీగా ఉండిద్ది. అండ్ ఈ ఫోటో ఇంకొకటి ఇలా పెట్టాను అనమాట. ఇంకా ఇంకా కొంచెం అరేంజ్ చేయాలి, అందుకే Home Tour ఇంత లేట్ అయింది అన్నీ అరేంజ్ చేసి పెట్టడానికి. సో ఇదంతా వాడి బేబీ స్టఫ్ అనమాట. అంటే వాడి బట్టలు, అక్కడ వాడి డైపర్లు, వాడి ఫుడ్ అలా ఎక్కడ సపరేట్గా ఎలా ఉందో వాడికి మళ్ళీ సపరేట్గా ఒక టేబుల్ అవన్నీ ఉన్నాయి. అవి అక్కడ పాత ఇంట్లోనే ఉన్నాయి, అది తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేసాము. ఈ కబోర్డు మా ఇద్దరిది అనమాట. సో ఈ బెడ్రూమ్ అయితే గనక మా బాబుది, ఆ బెడ్రూమ్ మాది. అండ్ నేను చెప్పాను కదా స్టోర్ రూమ్ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి, ఇదే అనమాట. ఫ్రెజిల్ అంటే ఫ్రెంచ్లో ఇక్కడ వీక్ అని అర్థం, అంటే don't touch అన్నట్టు అర్థం అనమాట. సో ఇది స్టోర్ రూమ్. యాక్చువల్గా ఈ స్టోర్ రూమ్లో ఏంటంటే చాలా స్టఫ్ ఉండిపోబట్టి వాళ్ళు ఇంకా ఇది లాక్ చేసేసారు. అందుకు మేము ఆ బ్యాగ్స్ అన్నీ అక్కడ పెట్టాల్సి వచ్చిందనమాట. నెక్స్ట్ ఇదైతే బాత్ ఏరియా మొత్తము. బాత్ ఏరియా ఇది ఏంటంటే వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకున్నాము, ఎందుకంటే పాత వాళ్ళు వాషింగ్ మిషన్ కనెక్షన్స్ ఇక్కడ పెట్టించారు. సో అందుకని మేము ఇంకా ఇక్కడే ఉంచేసాం అన్నమాట. వాషింగ్ మిషన్ కనెక్షన్ ఇక్కడే పెట్టుకోమన్నారు. అండ్ నెక్స్ట్ ఇది ఏంటంటే ఇక్కడ బాత్కి సంబంధించినవన్నీ స్టోర్ చేసుకోవటానికి అవన్నీ పెట్టారు. సో ఇక్కడ స్టోర్ చేసుకొని ఆ లిక్విడ్స్ అన్నీ కూడా ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇది ఏంటి అంటే బాత్ టబ్. టబ్ అంటే బాత్ ఏరియా, బాత్ టబ్ లేదు ఈ ఇంటికి. సో బాత్రూమ్కి మాత్రం చాలా ప్లేస్ ఉంటుంది. అండ్ మనం బట్టలు డ్రై చేసుకోవటానికి ఇది. సో ఇదనమాట ఈ హోల్ అపార్ట్మెంట్ మొత్తము మేము 1500 యూరోస్కి తీసుకున్నాము. అంటే మన కాస్ట్లో అంటే 1,40,000 అవుతుంది. సో మాకేంటి అంటే ఫస్ట్ నుంచి పెద్దిల్లు కావాలని అనుకుంటున్నాం కదా, బేబీతో సరిపోదు, అందుకని ఇంకా తీసుకున్నాము. ఇప్పుడైతే మాకు చాలా హ్యాపీ. మీతో ఎప్పటి నుంచి చెప్తున్నానుగా మాకు కొంచెం పెద్దిల్లు కావాలి పెద్దిల్లు కావాలి అని చెప్పి. సో ఫైనలీ మాకైతే పెద్దిల్లు దొరికింది. సో ఇలాగే మాకు 3 ఇయర్స్కి లీజ్ తీసుకున్నాము. ఎందుకు ఇంత రెంట్ కట్టే బదులు ఇల్లు తీసుకోవచ్చు కదా అని అనుకుంటున్నారు. సో మేము ఇప్పుడు రెంట్కి తీసుకోలేదు, లీజ్కి తీసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. అండ్ మేము ఇల్లు కొనుక్కునేది ఉన్నప్పుడు అది కూడా మీతో షేర్ చేసుకుంటాం. దానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ అది ఎందుకు ఏంటి అనేది ఫైనల్గా మేము మా ఓన్ హౌస్ పర్చేస్ చేసినప్పుడు చెప్తాము. అండ్ ప్రస్తుతానికి ఇదైతే Home Tour అనమాట. ఇల్లు మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక thank you so much for watching. And నచ్చితే కనుక ఖచ్చితంగా like, share and subscribe to my channel. Thank you so much.